Macherla మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు రద్దు చేసింది. వెంటనే నిమిషాల్లోనే పోలీసులు పిన్నెల్లి నివాసం దగ్గర చేరుకుని ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి ఆయన ఆ జిల్లా ఎస్పీ కార్యాలయానికి అయితే తరలించారు. చాలా చాలా రోజులుగా ఒక పెద్ద ఎపిసోడ్ గానీ ఇది నడిచింది. దేశం మొత్తం కూడా నివ్వెరపోయింది ఆయన చేసిన నిర్వాకంతో. ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉండి ఒక అభ్యర్థిగా ఉండి పోలింగ్ బూత్లోకి వెళ్లి స్వయంగా ఈవీఎంను బద్దలు కొట్టడం ఒక పక్కన ఎలక్షన్ జరుగుతుంటే దేశం మొత్తం షాకుకు గురైంది. ప్రజాస్వామ్యానికి ఏమాత్రం విలువ ఇవ్వని నిర్వాకంగా జాతీయ మీడియా స్థాయిలో అందరూ దుమ్మెత్తిపోశారు దీనిపైన. దీన్ని సరిదిద్దుకోవడానికి అప్పటి ప్రభుత్వం వైసీపీ ఏదైతే ఉందో దాన్ని కొంచెం అంటే సర్ది చెప్పడానికి కప్పిపుచ్చడానికి నానా తంటాలు కూడా పడింది. అప్పటి వాళ్ళ నాయకుల మాటలు వింటే తెలిసింది. చివరికి కోర్టు అంటే అప్పుడు ఇమ్మీడియట్గా పరారీ అయిపోయారు. హైదరాబాద్ అని, కర్ణాటక అని ఇలా రకరకాల ప్లేస్లో తిరిగారని వార్తలు వచ్చాయి. కోర్టు ముందస్తు బెయిల్ ఆయనకి ఇచ్చింది. అంటే ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చే వరకు అరెస్ట్ చేయొద్దు, ఈ నాలుగో తారీఖు అంటే జూన్ నాలుగో ముగిసే వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పింది. ఆ తర్వాత ఆ ఎపిసోడ్ కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇప్పుడు ఇన్నాళ్ళకి ఆ కోర్టు ముందస్తు బెయిల్కి సంబంధించిన అంశాలను రద్దు చేయడంతో పోలీసులు ఇమీడియట్గా రంగంలో దిగారు, ఆయన అదుపులో తీసుకున్నారు. నిజంగా ఆ పవర్కి సంబంధించిన మ్యాజిక్ ఇదే అని చెప్పలేము. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇంకా రిజల్ట్ రాలేదు, తర్వాత ఎలక్షన్ జరిగింది. ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నారో మాకు తెలియదు, మేము ఆయన పట్టుకుంటాక అన్ని బృందాలుగా విడిపోయి పట్టుకుంటున్నామని పోలీసులు చెప్తూ వచ్చారు. ఆయన ఏమో ఆయన సొంత ఛానల్ అంటే ఆయన పార్టీకి సంబంధించిన సొంత ఛానల్ ఏదైతే ఆ ముద్ర పడిందో సాక్షి, దానికి ఆయన ఇంటర్వ్యూలు ఇస్తూ కూర్చున్నారు హైదరాబాద్లో. నేను ఎక్కడ అరగంట దూరంలో ఉన్నాను, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి లొంగిపోతాను, శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదని నేను ఇక్కడ ఉన్నాను అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. నిజానికి అప్పుడు అప్పటికి ఈ ఈవీఎంను బద్దలు కొట్టిన విజువల్ బయటికి రాలే. ఒక్కసారిగా అది బయటకు వచ్చేసరికి ఆ తర్వాత ఆయన మాయమైపోయారు. పోలీసులు ప్రయత్నం చేస్తా ఉన్నా చేస్తూనే ఉన్నామంటూ చెప్పుకొచ్చారు. చివరికి ఆయన కోర్టును ఆశ్రయించి ఆ ముందస్తు బెయిల్ తీసుకునేంత వరకు ఆ ఎపిసోడ్ నడిచింది. ఆయనకే వచ్చి ఆయనకి ఆయనే వచ్చి లొంగిపోయారు. రిజల్ట్ వచ్చే వరకు ఆయన ఏమీ అరెస్ట్ చేయొద్దని చెప్పింది. నాలుగో తారీఖు రిజల్ట్ వస్తే ఆరు వరకు ఆయన ఏమీ అరెస్ట్ చేయొద్దని కోర్టు చెప్పింది. ఆ తర్వాత రిజల్ట్ రావడము, ఆయన పార్టీ ఓడిపోవడము, ఆయన ఓడిపోవడం, భారీ మెజారిటీ అవతల పార్టీకి రావడం, అవతల అభ్యర్థికి రావడం, ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఎప్పుడైతే కోర్టు ఆయన బెయిల్ పిటిషన్ రద్దు చేసిందో, బెయిల్కి సంబంధించిన అంశాలను రద్దు చేసిందో, పోలీసులు ఇమ్మీడియట్గా నిమిషాల్లో ఆయన అదుపులోకి తీసుకున్నారు.
ప్రస్తుతం ఆయన పైన మూడు హత్యాయత్నం కేసులు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, ఆయన వెళ్ళి ఆ పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో బద్దలు కొట్టడం ఈవీఎంని, ఆ టైంలో అడ్డొచ్చిన టీడీపీ ఏజెంట్ పైన దాడి జరగడం అదొకటి. తర్వాత అదే సమయంలో అక్కడ జరిగిన గొడవల్లో ఆయన బాగా పట్టున్న ఏరియాలైనటువంటి కారంపూడి, మాచర్ల టౌన్లో కూడా అక్కడ ఏజెంట్లపై దాడి జరగడము, అక్కడ ఒక హత్యాయత్నం. ఆ తర్వాత ఆయన స్వగ్రామంలో మరొక టీడీపీ ఏజెంట్ మీద దాడి జరిగిందంటూ ఒక ఆరోపణలు. ఇలా ఓవరాల్గా మూడు హత్యాయత్నం కేసులు ఉన్నాయి. అది కాకుండా ఈవీఎం బద్దలు కొట్టడం, ఇలాంటి కేసులన్నీ ఉన్నాయి. సో నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయో చూడాలి. పైపెచ్చు ఆయన ఈవీఎం బద్దలు కొడుతుంది, డైరెక్ట్గా వీడియో దొరికిపోయింది కాబట్టి దానిపైన ఎలాంటి యాక్షన్ ఉంటుందో చూడాల్సి ఉంది. మరోవైపు ఆయన తమ్ముడు, ఆయన సోదరుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డి, ఆయన పోలీసులు రావడం చూసి గోడ దూకి పారిపోయారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఎంతవరకు నిజమో తెలియాల్సి ఉంది. అదొక పెద్ద ఇష్యూ అయ్యేలాగా కనబడుతుంది. మరోవైపు ఈ బద్దలు కొడుతున్న టైంలో, ఈవీఎం బద్దలు కొట్టిన టైంలో అక్కడ ఉన్న సిబ్బంది ఏం చేస్తున్నారు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారా లేదా అనే దాని మీద ఇప్పటికే క్లారిటీ లేదు. అంటే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి బద్దలు కొట్టారు అన్నట్టుగానే చెప్పారని అప్పట్లో కొన్ని మీడియా సంస్థలు ప్రచారం చేశాయి. సో నిజంగానే వాళ్ళు అలా చెప్పారా, లేక పిన్నెల్లి పేరు చెప్పారా, లేదా భయపడ్డారా పేరు చెప్పడానికి, ఇలాంటి అంశాలకు సంబంధించిన కూడా కొంత విచారణ జరగాల్సి ఉంది. ఉద్దేశపూర్వకంగానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చర్యను దాచిపెట్టాలని కనుక వాళ్ళు అలా చెప్పుంటే వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. ఏమైనప్పటికీ ఆ ఎలక్షన్ జరిగిన డేట్ ఎప్పుడో మేలో, మే పదం అంటే నెల రోజులు దాటిపోయింది ఇప్పటికే. అప్పుడు జరిగిన ఇష్యూ, ఒక ఎమ్మెల్యే ప్లస్ ఒక అభ్యర్థి ఆ స్థాయిలో ఉండి ఎలక్షన్ జరుగుతుండగా, పోలింగ్ జరుగుతుండగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఈవీఎం బద్దలు కొట్టేయడానికి కారణాలు ఏవైనా కావచ్చు. ఈవీఎం బద్దలు కొట్టడం అనేది చాలా చాలా పెద్ద న్యూసెన్స్ ప్లస్ ఒక ప్రజాస్వామ్యానికి విరుద్ధమైన చర్యగా అందరూ భావిస్తున్న నేపథ్యం ఆయనకి ఎలాంటి శిక్ష పడుతుందో, విచారణ ఎలా జరుగుతుందో, ఎలాంటి అంశాలు ఇందులో బయటపడతాయో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మొత్తం మీద దేశాన్నే షాక్ గురి చేసిన అంశంలో మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.